భార్యను వేధిస్తున్నారా?గరుడ పురాణం ప్రకారం ఏ శిక్ష విధిస్తారంటే, హిందూ మతంలో వచ్చే జన్మ కాన్సెప్ట్ ఆధారంగా గరుడ పురాణానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. పక్షి గరుడ అడిగిన ప్రశ్నలకు సమాధానమిస్తూ నారాయణుడు ఇచ్చిన బోధనల ఆధారంగా గరుడ పురాణం రచించబడిందని జ్యోతిష్యుడు తెలిపారు. ఒక వ్యక్తి ఈ జన్మలో చేసిన కర్మల ఆధారంగా వచ్చే జన్మలో ఏమి పుడతాడు? ఇది గరుడ పురాణంలో వివరంగా వివరించబడింది. ఇంట్లో ఎవరైనా చనిపోతే సాధారణంగా గరుడ పారాయణం చేస్తారు. గరుడ పురాణం మరణం తర్వాత కొత్త జీవితం అనే భావనపై ఆధారపడి ఉంటుంది. ఇందులో కర్మను బట్టి ఫలితం వివరించబడింది. అలాగే భార్యను హింసించేవాడు వచ్చే జన్మలో పక్షి అవుతాడు. గరుడ పురాణంలో స్త్రీ పురుషుల మధ్య సంబంధాన్ని గురించి చాలా రాశారని జ్యోతిష్యుడు చెప్పాడు. భార్యతో అనుచితంగా ప్రవర్తించిన వ్యక్తికి వచ్చే జన్మలో ఏమవుతుంది? గరుడ పురాణం ప్రకారం స్వార్థ కారణాలతో లేదా మరేదైనా కారణంతో తప్పుడు ఆరోపణలు చేసి భార్యను విడిచిపెట్టిన భర్త తదుపరి జన్మలో సుర్ఖాబ్ అవుతాడు. ఈ పక్షి స్వరం చాలా కర్కశంగా ఉంటుందని చెబుతారు. అతను పగటిపూట ఆడపక్షితో ఉంటాడు, కానీ రాత్రి అవి విడిపోతాయి. కాళిదాసు తన విరహ రచనలో సుర్ఖాబ్ను కూడా వర్ణించాడు. ఇది సుర్ఖాబ్ తన పాత పనుల కారణంగా తన ఆడ సుర్ఖాబ్కు దూరంగా ఉన్నందుకు బాధను ఎలా అనుభవిస్తాడో చెబుతుంది. అదే సమయంలో అతను ఏడుస్తూ మూలుగుతాడు. అదేవిధంగా తన జీవితమంతా బాధలు, అతను తన జీవితాన్ని ఇస్తాడు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.